పరశురామ, బలరామ, కృష్ణ, కల్కి దశావతారాలు మొత్తం స్వామివారి యొక్క విగ్రహంలోనే ఉన్నాయి. అంతేకాకుండా స్వామివారు కుడి చేతియందు పాంచజన్యమైనటువంటి చక్రం శంఖమును, అదే ఎడమ చేతినందు సుదర్శన చక్రమును కలిగి ఉన్నారు. స్వామివారి యొక్క అభయహస్తంలో విశేషంగా కమలాన్ని ధరించి ఉన్నారు. ఈ కమలం మీరు ధరించి ఉండడం వల్ల అర్థం ఏమి అంటే, స్వామివారిని ఎవరైతే శీఘ్రంగా దర్శిస్తారో వాళ్ళకి మోక్ష ప్రాప్తి అనేది శీఘ్రంగా లభిస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసం. అంతేకాకుండా స్వామివారి యొక్క విలంబ యజ్ఞోపవీతం బాగా అబ్జర్వ్ చేసుకోండి. విలంబ యజ్ఞోపవీతం, విలంబ యజ్ఞోపవీతం అంటే స్వామివారు కేశ అనేటువంటి రాక్షసునితో సంహారం చేస్తున్నప్పుడు, యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ యజ్ఞోపవీతం ఏదైతే ఉందో అది తెగిపోయింది అనమాట. కాబట్టి దాన్ని విలంబ యజ్ఞోపవీతము అని చెప్పి అంటారు. సేమ్ ఇదే విధంగా తిరుమలలో కొండ మీద స్వామివారికి కూడా సేమ్ ఇదే విధంగా ఉంది. చూడండి, ఇక్కడ మామూలుగా అంతా ఒకే పోగే ఉంది, కానీ ఇక్కడికి వచ్చే పాటికే రెండు పోగులుగా మారిపోయింది యజ్ఞోపవీతం. కనిపిస్తుందమ్మా? ఇక్కడ రెండు పోగులుగా యజ్ఞోపవీతం మారిపోయింది. అంతేకాకుండా స్వామివారి కుడి పక్కన శ్రీదేవి అమ్మవారు, ఎడమ పక్కన భూదేవి అమ్మవారు ఏం చేసి ఉన్నారు. స్వామివారి యొక్క విశేషంగా మకర కంటి, స్వామి తిరుమలలో ఏ విధంగా అయితే స్వామివారికి మకర కంటి అనేటువంటిది ఉందో అదే విధంగా ఇక్కడ కూడా స్వామివారికి మకర కంటి అనేటువంటిది ఉంది. అంతేకాకుండా శ్రీవారి యొక్క వక్షస్థలంలో విశేషంగా కౌస్తుభహారం, కౌస్తుభహారం అనేటువంటిది శ్రీకృష్ణ శ్రీకృష్ణదేవరాయలు స్వామివారికి సమర్పించింది అని చెప్పి మనకు చెప్తారు. కానీ అది తప్ప తప్పమ్మ. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు బాల్యంలో ఉన్నప్పుడు వాళ్ళ తల్లి అయినటువంటి యశోదాదేవి స్వామివారు చాలా అందంగా కనిపించాలి, స్వామివారికి దిష్టి తగలకూడదు అని చెప్పేసి భూ నీల నీల కలర్ లో ఉన్నటువంటి ఒక కౌస్తుభహారాన్ని స్వామివారికి సమర్పించి ఉంటుందన్నమాట. కాబట్టి మనకు స్వామివారికి మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి కేశవుడు, కృష్ణుడు అంతా ఒకటే అనేటువంటి అర్థాన్ని మనకు తీసుకురావడానికి ఈ కౌస్తుభహారాన్ని స్వామివారి విగ్రహంలో నిక్షిప్తపరిచారు అని చెప్పేసి మనకి ఇప్పటికీ శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా స్వామివారి యొక్క భుజకీర్తులు, స్వామివారి యొక్క ఆభరణాలు, స్వామివారి యొక్క వడ్డానం, స్వామివారి యొక్క సింహలలాటంతో కూడినటువంటి పంచి, ఇది స్వామివారి పంచి. పంచి యొక్క హస్త అంచులు బాగా అబ్జర్వ్ చేసుకోండి. ఇది స్వామివారి యొక్క నిజ స్వరూపం అమ్మ. ఓం హిరణ్యవాహిరం మదో పూర్ణం దాదేం మదవ్యో ధామేతిం ఏకదా బ్రహ్మణోపరతిం ఏకతేజమానశాయుష్యైషోదయాదేం కాంతాయ కళ్యాణ దిశేదేవినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయాం సార్వభౌమాయ చ మంగళం. శ్రీ భూనీలా సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవతాభ్యో నమః. నీరాజనాన్ సమర్పయామి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవతాభ్యో నమః.